ప్రభావతి ఇంటి ముందు చీపురు పట్టుకొని ఊడుస్తూ ఉంటుంది. ఇంతలోనే సత్యం అక్కడికి వచ్చేసి ఊడ్చింది చాలు కానీ ఇంకా కల్లాపు చల్లు అనగానే ప్రభావతి ఆ పేడ వాసనకి ముక్కు మూసుకుంటూ నెమ్మదిగా కల్లాపు చల్లుతూ ఉంటుంది. ఇంకా సత్యం వచ్చేసి ఇలా చల్లు అలా చల్లు అంటూ తనకి దగ్గరుండి చెప్తూ ఉంటాడు. అదంతా బాలు చూసి ఇదేంటి, వెంటనే ఈ విషయం పూలగంపకు చెప్పాలి అని పరిగెత్తుకుంటూ రూమ్లోకి వస్తాడు. మీనా ఏమో చీర మార్చుకుంటూ ఉంటుంది. ఒకసారిగా తనను చూసి అలా ఆగిపోతాడు. మీనా ఉండి ఇలా అంటూ ఉంటుంది, ఓయ్ ఏంటి నన్ను అలా చూస్తున్నావు, చూసింది చాలు కానీ అటు తిరుగు అని చెప్పేసి అనగానే బాలు అటు మళ్ళీ నించున్నట్టు నించుంటాడు. మీనా ఏమో చీర కట్టుకుంటూ ఉంటుంది. తొంగి తొంగి బాలు అయితే మీనా నడుముని అలా చూస్తూ ఉంటాడు వెనక వైపు నుండి. మీనా అది చూసి ఏంటి నీకేం చెప్పాను, దొంగలా చూస్తున్నావేంటి, అటు తిరగమని చెప్పాను కదా అనగానే బాలు అటువైపు తిరిగి నించుంటాడు. మీనా అలా అక్కడే ఉండి చీర కట్టుకుంటూ ఉంటుంది. సో ఇలా వీళ్ళిద్దరి మధ్య ఈరోజు కెమిస్ట్రీ అయితే ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.